తుఫాను ప్రభావం నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల ప్రజలను కాపాడేందుకు అవసరమైన చర్యలు తీసుకున్నామని ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణ తెలిపారు. మచిలీపట్నంలోని మంగినపూడి బీచ్లో మంత్రులు kollu ravindra, Vasamshetty Subhash, R T C chairman Konakalla నారాయణరావుతో కలిసి పర్యటించారు. కృష్ణా జిల్లాలో తుఫాను వల్ల ఎలాంటి ముప్పు ఏర్పడకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నామన్న కొనకళ్లతో మా ప్రతినిధి కృష్ణారావు ఫేస్ టు ఫేస్.
నిన్న నుంచి కూడా వర్షాలు గాలులు మొదలవుతున్న నేపథ్యంలో ఈరోజు బీచ్ను సందర్శించడానికి ఆర్టీసీ చైర్మన్, సీనియర్ మా పార్లమెంట్ మాజీ పార్లమెంట్ సభ్యులు konakalla narayanarao వచ్చున్నారు. ఆయనకి ఎంతో ఈ తుఫాన్ల పట్ల ఇటు పట్ల అంత అనుభవం ఉంది కాబట్టి ప్రజలకి ఎలాంటి సూచనలు చేయాలి, అధికారులు ఏ చర్యలు తీసుకోవాలనేది ఆయన ఇప్పుడు వివరిస్తారు. చెప్పండి సార్, మీరు మీ యొక్క అనుభవాన్ని ఈ తుఫానికి ఎట్లా?
Montha తుఫాను యొక్క ప్రమాద నివారణ కోసం, సహాయ చర్యల కోసం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు కూడా పైనుంచి పర్యవేక్షిస్తూ ఉన్నారు. కిందకి ఆదేశాలు జారీ చేస్తూ ఉన్నారు. డిపార్ట్మెంట్స్ అన్నీ కూడాను పర్ఫెక్ట్గా పనిచేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఇప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే ముంపు ప్రాంతాల నుంచి ప్రజలను తరలించడానికి, సురక్షితమైన ప్రదేశాలకు తరలించాలి. దాంట్లో భాగంగా చాలామందిని తరలించడం జరిగింది. ఇప్పుడు ఈ యొక్క రాడార్ కేంద్రం యొక్క సూచనలు అంటే ఎప్పుడు ఎక్కడ ప్రమాదం జరుగుతుంది అనేది కొంతవరకు వాతావరణ శాఖ ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంది. దాని ప్రకారంగా జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది. ఇవాళ ఇంకా ప్రమాదమైన పరిస్థితులు కనుక వస్తే ఈ ముంపు ప్రాంతాల్లో ఉన్న ఈ montha తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో ఆర్టీసీ అంతా కూడా సంసిద్ధంగా ఉంది. ఎక్కడ జనం కావాలి తరలించడానికి బస్సులు కావాలంటే వెంటనే బస్సులు ఏర్పాటు చేసి వాళ్ళ సురక్షిత ప్రాంతాలకు తరలించడం జరుగుతుంది. దీంట్లో ఎప్పటికప్పుడు వాతావరణం యొక్క సూచనల ప్రకారంగా ఏ ఏ ప్రాంతం ప్రమాదం ఉంటుంది, ఏ ప్రాంతం నుంచి జనాన్ని తరలించాల్సిన అవసరం ఉంటుంది అనేది ఎప్పటికప్పటికి నిర్ణయాలు కూడా మార్చుకోవాల్సి వస్తుంది. మీరు గతంలో మేము ఇక్కడ చాలా చాలా మచిలీపట్నం వాస్తవ్యులు అవడం వల్ల అనేక తుఫాన్లు మేము చూసాం. డెబ్బై ఏడు చూసాం, తొంభై చూసాం, చాలా తుఫాన్లు వస్తూ ఉంటాయి. దీనికి గాను వాతావరణ శాఖ సూచనల ప్రకారంగా అప్పటికప్పుడు చర్యలు తీసుకోవాలి. ఏ ప్రాంతానికైతే ప్రమాదం వస్తుందో అక్కడి నుంచి జనాన్ని తరలించి వల్ల ప్రమాద నివారణ చేయొచ్చు.
Thank you అండి. ఆయన అనుభవాన్ని ఎలాగైతే తీసుకోవాలో, ఏ జాగ్రత్తలు తీసుకోవాలో అధికారులకి అట్లాగే ప్రజలకు కూడా చేసి ఉన్నారు. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి, అధికారులు తీసుకునే వాటిని కూడా చేయాలి.